బావా బావా, బాడీని బండెక్కిచ్చేస్తున్నారంట. ఆఖరి చూపు చూస్తానంటే చెప్పు, శవాన్ని కిటికీ దగ్గర తెప్పిస్తా.
నానా నాన్న తలుపు తీయండి, టాబ్లెట్ వేసుకోండి ముందు.
ఏమండి, మీరు అలా భయపడుతుంటే మాకు భయం వేస్తుందండి. పోనీ మనం ఈ ఊర్లో ఉండకుండా మన ఊరికి వెళ్ళిపోదాం. బయటికి రండి.
ఏమైందా నా కొడుక్కి?
ఏంటండి ఇది? ఆయన అసలే భయపడుతుంటే మీ మాటలతో ఇంకా భయపడి చంపేస్తున్నారు. అరే, ఇంట్లో ధైర్యం ఇవ్వాల్సిన ఫ్యామిలీనే పిరికోని చేసి భయపెడుతుంటే ఆయన దాక్కోకుండా ఉంటాడా? వీడేమో వచ్చి శవం అంటాడు, ఒకళ్ళు వచ్చి టాబ్లెట్ ఇస్తారు, ఇంకొకళ్ళు అయితే ఊరు పారిపోతా ఉంటారు. ఏంటండి ఇది? చూడండి, మీరు భయానికి భయపడి ఎంత దూరం పారిపోతే అది మీకు అంత దగ్గర అవుతుంది, ఆయన మీకు అంత దూరం అవుతారు. అంకుల్, మీకేం కాదు, ఏమన్నా అయితే నేను హాస్పిటల్ తీసుకెళ్తాను, మీరు బయటికి రండి.
డాక్టర్ నేను. కొట్టుకోవట్లేదేంటి? హలో, ఇది పెట్టుకోవాలి కదా. యావయో యావయో బీపీదయ్యా, ఎక్కడ పడితే అక్కడ కట్టుకునేది కాదు. ఒరే సంతుగా, మీ అక్కని కట్నం లేకుండా చేసుకున్నా కదరా, బాగానే చూసుకుంటున్నా కదా, నా కారు కూడా వాడుకుంటున్నావు కదా, మరి ఎందుకురా నీకు నేనంటే అంత కక్ష? ఈ కొత్త టర్కే కొన్ని తెచ్చావేంట్రా?
బావ, నువ్వేం భయపడకు, ఆయనకు అసలు ఏ రోగం లేదని నువ్వు చెప్తే చాలు.
నేను చెప్పడం ఏంట్రా, ఆల్రెడీ రిపోర్ట్స్ ఉన్నాయి కదా.
ఉన్నా నమ్మాలి కదా, మాలాంటి మామూలు మనుషులు చెప్తే నమ్మే క్యాండిడేట్ కాదు అక్కడ. డాక్టర్తో చెప్పించుకుని పది లక్షలు పోగొట్టుకుంటే తప్ప ఎక్కదా బుర్రకి.
అంతే కదా, ఏ పగ ప్రతీకారం కమర్షియల్ సినిమా కథలేం లేవు కదా.
నీ స్టెథోస్కోప్ మీద ఒట్టు.
Super sir, absolutely perfect reports. నా ప్రాక్టీస్ లో ఇంత ఫ్లాలెస్ రిపోర్ట్స్ నేను చూడలేదు. You're absolutely fine. ఒక మనిషికి చేయాల్సినవి, చేయకూడనివి, చేయలేని స్కానింగ్ కూడా చేయించాం. మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఎగిరిపోండి అంతే. బాగా ఐస్ క్రీమ్ తింటే జలుబు, కొబ్బరి తింటే దగ్గు తప్ప మీకు ఎలాంటి డిసీజ్ దరిదాపులో రాదు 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 రాదు.
పోనీ ఆ జలుబు దగ్గు పెరిగి పెద్దదైపోయి ఊపిరాడకుండా చచ్చిపోతానా?
ఏమండి, నేను జలుబు గురించి మాట్లాడుతుంటే మీరు చావు గురించి మాట్లాడుతున్నారు. ఇక చిన్న చిన్న జలుబులకే మనుషులు పోతే ఇక మేమెందుకు, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎందుకు, ఏసీ రిపోర్ట్ ఎందుకు?
అంకుల్, బావ జస్ట్ ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాడు అంతే. మీకు ఇలాంటి చిన్న చిన్న జబ్బులు కూడా రావని, మీరు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అని.
మరి అన్ని పర్ఫెక్ట్ గా ఉంటే కోటేశ్వరరావు ఎలా పోయాడు?
ఆయన హెల్త్ హిస్టరీ మనకి తెలియదు కదా అంకుల్.
అలాగే నా ఆరోగ్యం గురించి మీ బావకు తెలియదు కదా.
నేను అలాగే పోవచ్చు కదా.
పోవచ్చు, పోసుకొని రావచ్చు. ఏమండి అలాంటివి తెలియలే కదండి ఇలాంటి రిపోర్ట్స్ తీసింది.
మరి ఇలాంటి రిపోర్ట్స్ నేను కూడా ఇంతకుముందు తీయించుకున్నాను. మరి నా గుండెలో నొప్పి ఎందుకు వచ్చింది? స్టెంట్ ఎందుకు పడింది?
ఏమండి ఇలాంటి ఎక్స్ట్రా ప్రశ్నలు వేస్తేనే నాకు పేషెంట్ల మీద రెస్పెక్ట్ పోయేది. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కొన్ని ఎక్విప్మెంట్ సార్ అది. వాటితో చెక్ చేస్తే నీ బాడీలో ఉన్న అణు అణువు అణు అణువు స్కాన్ అయిపోయి అందులో ఉన్న వైరస్ తీసేసి దాన్ని క్లియర్ చేసే డాక్టర్స్ మేము. We are doctors.
మరి మీ దగ్గరకు వచ్చిన తమిళనాడు సీఎం జయలలిత ఎందుకు చచ్చిపోయినట్టు? ఇంత పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టుకుని మరి ఆవిడ ప్రాణాన్ని కాపాడలేకపోయారే.
అరే మీరిద్దరూ డిస్కస్ చేస్తూ ఉండండి, ఇలా అలా దుబాయ్కి వెళ్ళి షాపింగ్ చేసుకో.
ఆ కూర్చోండి.
మరి ఇంకేంటండి, కొన్ని ప్రశ్నలకు ఆన్సర్స్ ఉండవండి, అవి గూగుల్లో వెతికినా దొరకవు, అవి చెప్పినా మీకు అర్థం కావు.
అలాగే నా ఆరోగ్యం గురించి మీకు అర్థం కాలేదేమో. నేను కూడా కోటేశ్వరరావు లాగా పోతాననుకోవచ్చు కదా.
మా తెలివి కోటిగా రా, వాడిపోతే వీడెందుకు పోతాడు? సారీ సార్, ఇప్పుడు బహుశా ఆయన ఈ స్కానింగ్ చేయించుకుని ఉండకపోవచ్చు, బడ్జెట్ ప్రాబ్లం ఏమో.
ఆ లేదు, నేను ఇక్కడికి వచ్చి అన్నీ చేయించుకున్నట్టే ఆడు కూడా చేయించుకుని ఉంటాడు.
కరెక్ట్గా చెప్పావు గోపాలం. ఇలాంటి వంద టెస్టులు చేయించాను. మరి ఎందుకు పోయాను? ఈ డాక్టర్ల మాటలు అసలు నమ్మొద్దు. అరగంట ముందు బాగుందంటారు, గంట తర్వాత అన్నీ ఆగిపోయి పోయాడంటారు. నాలాగే నువ్వు పోతావు. మార్చి ఫస్ట్ నాదైతే ఏప్రిల్ ఫస్ట్ విడుదల నీది.
ఏంటి నాన్నా, ఏంటి మీలో మీరే ఎక్కడున్నారు?
లేదమ్మా, కోటేశ్వరరావు వచ్చాడు. ఏప్రిల్ ఒకటిని విడుదలంట. ఆ రోజు నేను చచ్చిపోతానంట.
ముందు నుంచి నేను చెప్తున్నట్టు జరుగుతుంది చూసారా? కోటిగాని ఇన్సూరెన్స్ కట్టరా, పాలసీ తీసుకోరా అని వంద సార్లు అడిగాను. ఇప్పుడు ఏమైంది? బంగారం లాంటి ఆడి సావు ఒక్క రూపాయి లేకుండా వేస్ట్ అయిపోయింది. సార్ మీరు మాత్రం ఆడు చేసిన తప్పు చేయకండి సార్, నేను చేయనివ్వను. మీకోసం ఇన్సూరెన్స్ పేపర్లు తీసుకొచ్చాను, అర్జెంట్గా కట్టండి. లేదు కట్టనంటారా ఏమో, తెల్లారితే సావత్తా రావచ్చు కాదండి, వచ్చేసింది. ఏం చేస్తారు? ఆ కోటిగాడి ఫ్యామిలీకి మీ ఫ్యామిలీ కూడా రోడ్డు పడుతుంది. మరి అప్పుడు అప్పుడేం చేస్తారు?
అంటే ఏంటండి మీ ఉద్దేశం? నేను ఖచ్చితంగా కోటి చెప్పినట్టే చచ్చిపోతానా?
మీ అమ్మాయి వైఫ్ లేరా ఏంటి?
వాళ్ళంతా దొడ్లో ఉన్నారండి.
మీరు చచ్చిపోతారైతే అరవకు. గుండు నుంచి గుండె దాకా అన్నీ మ్యాచ్ అయినప్పుడు మరణం మ్యాచ్ అవుతా అవుతుంది గోపాలం. కానీ నేను ఫోర్స్ చేశాను చెప్పకే. మీ మనస్సాక్షిని అడిగి అది ఊ అనమంటే ఊ అనండి, ఊ అనండి, ఊ అను. సపోజ్ మార్నింగ్ మన ఇద్దరం వాకింగ్కి వెళ్ళాం, నడుస్తూ నడుస్తూ మీరు పడిపోతారు. పడిపోతారా?
పిట్ట రాలినట్టు రాలిపోతారా? ఊ కాదు, నా సాటిస్ఫాక్షన్ కోసం రాలిపోతాను అనండి. రాలిపోతాను, రాలిపోతాను అనండి.
రాలిపోతాను.
ఎక్సలెంట్. రేపు మార్నింగ్ టెన్ ల్యాక్స్ రెడీ చేసుకోండి. ఇంట్లో వాళ్ళు చెప్పొద్దే, ఇది మన ఇద్దరి మధ్యలో ఉండాలి. ఆ తర్వాత రాలిపోతుంది కానీ.
సంతు, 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 మా నాన్న కనపడటం లేదు.
మళ్ళీ ఏమైందో?
ఏంటి కనబడట్లేదా?
అవును, ఎక్కడికి వెళ్లారో తెలియట్లేదు.
ఓక నింపిన లారీ లాంటి మనిషి ఎక్కడికి వెళ్ళిపోతాడు?
అది నువ్వే చెప్పాలి మరి.
అదేంటి ఇందాక మీ ఇంటి దగ్గర ఉండే కదా మూర్తి గారు ఫోన్ చేసింది, ఆడి దగ్గరికి వెళ్ళాడేమో.
లేదు, ఆయనతో కూర్చున్నాకే కనపడటం లేదు. మేము లేకుండా చూసి నాన్నని భయపెట్టుండొచ్చేమో అని అంటుంది మా అమ్మ.
ఇంతకీ ఎవరి దగ్గరికి వెళ్ళి ఉంటాడని నీ గెస్సు?
డాక్టర్ బాబు, డాక్టర్ ఆగండి, డాక్టర్, డాక్టర్ బాబు, డాక్టర్. అడుగు అడుగు, పరి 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 పరి.
Dead end.
Doctor బాబు,
డాక్టర్ బాబు వంటలకేంటయ్యా? అయినా ఎంతో మంది డాక్టర్లు ఉండగా నన్నెందుకే పట్టుకున్నావు?
ఆ వాళ్ళంత పెద్ద లఫుట్లు బాబు.
వాళ్ళందరికంటే పెద్ద లఫోటే బాబు.
ఆ నాకు తెలుసు, సంతోష్ మీ గురించి చాలా గొప్పగా చెప్పాడు కదా.
వాడొకడు ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలివేషన్ ఇవ్వాలో తెలియని ఎదవ. ఆడికుంది ఇప్పుడు ఆడికి.
వాళ్ళందరికీ చెప్పకుండా వచ్చేసాను బాబు నేను.
ఎందుకు? ఎవరు లేరని చెప్పి నన్ను ఏసీ అనగా ఫిట్నెస్ లేకుండా ఆయన నా ఫోన్ ఎందుకు లాక్కున్నావు? ఇటు
ఉండని, నేను చావబోతున్నానంటే వాళ్ళెవరు నమ్మట్లేదు, అందుకని.
నీకు ఏ రోగం లేదయ్యా చావడానికి, ఉన్నది ఒకటే రోగం, మాయ రోగం.
ఆ ఈ రోగం గురించే ఇదే పొద్దున సంతోషం పక్కన తీసుకెళ్లి చెప్పారు కదా, నన్ను బిడ్డెక్కించండి. ఒక వారం కాదు, నెల రోజులు, నా చావు ముప్పు తప్పే వరకు, నా మాయ రోగం తగ్గేంత వరకు రోజు సెలవులు ఎక్కించండి.
అవి సెలైన్లయ్యా, సెల్ ఫోన్ ఛార్జర్లు కాదు.
ఎక్కించండి.
అయినా నీకేమైనా పిచ్చా, మెంటలా, వెర్రా? ఇదేమైనా జిమ్మా యోగా సెంటర్ చెప్పండి? ఫిట్నెస్ కోసం వచ్చి జాయిన్ అయిపోవడానికి ఇది హాస్పిటల్ అయ్యా, హాస్పిటల్.
తెలుసు, హాస్పిటల్ అని తెలుసు, అందుకే వచ్చా. మీరంతా చుట్టూ ఉంటే నేను సేఫ్ గా ఉంటానని ఫీలింగు. ముందు జాయిన్ చేసుకుంటావా లేదు ఇప్పుడు?
ఏంటి వాయిస్ లేస్తుంది, బెదిరిస్తున్నావా?
బెదిరింపే, లేకపోతే మా కోటేశ్వరరావు తగిలిస్తా.
కోటే ఆడొచ్చాడా?
ఆ రావడం ఏంటి, నాతో పాటు ఉన్నాడు కదా స్ట్రెచ్చర్ మీద. అడుగో, ఎరా కోటే, గట్టిగా చెప్పరా.
నిన్ను గనక జాయిన్ చేసుకోకపోతే ఆడి శరీరంలోకి వెళ్ళిపోయి ఒక మర్డర్ చేసి డాక్టర్ని క్రిమినల్ చేసేస్తా.
<laughs> విన్నావుగా?
నాకెలా వినపడుతాయ్యా?
ఇంతకీ ఏమన్నాడు?
నన్ను బెడ్డెక్కించకపోతే నిన్ను తగులుకుంటాడంట, వదలడంట.
ఇదేం బ్లాక్ మెయిల్ అండి బాబు? ఎవరైనా పొలిటీషియన్ తోనో పోలీసుతోనో రికమెండ్ చేయించుకుంటాడు. మీరేంటి పోయిన వాళ్ళతో దయ్యాలతో చేయిస్తారు? నన్ను వదిలేండి అయ్యా.
వదలను డాక్టర్ బాబు.
ఏమయ్యా, నా పిల్లలకి నేను మొగ్గున నిరూపించుకునే ఒకే ఒక టైం అయ్యా ఇది.
నేను ఎలాంటి పరిస్థితులు చచ్చిపోతానో నాకు తెలుసు. మా పక్కింటి మూర్తి కూడా చెప్పేశాడు నాకు అన్ని. ముందు నా కూతురు పెళ్లి కావాలి, నా కుటుంబం బాగుండాలి, నేను ఆరోగ్యంగా బయటికెళ్ళాలి.
నేను అనారోగ్యంతో లోపలికి వెళ్ళాను, అదేగా నీ టార్గెట్?
నీ అనారోగ్యంతో నాకు అనవసరం, నా ఆరోగ్యం నాకు అవసరం. Start the treatment immediately. Come on come on come on.
ఏమండి, ఇది హాస్పిటల్ అండి, ఇక్కడ రోగులు ఉంటారు. అసలే కరోనా పేషెంట్ ఒకడు వచ్చాడు ఇక్కడికి. ఇక్కడ మాస్క్ లేకుండా మీరు తిరగడమే కాకుండా రోగుల మధ్య పడుకున్నారనుకోండి, వచ్చినా తగ్గించుకోలేని రోగం వచ్చి బాధపడి చచ్చిపోతారు సార్. అప్పుడు అర్థమవుతుంది మిమ్మల్ని ఎందుకు ఇలా ఫోర్స్ చేస్తున్నారు.
కరోనా ఉందా? మరి చెప్పేరా స్వామి ఇందాక నుంచే.
ఇప్పుడు మాత్రం డ్రాప్స్ పడుతున్నాయి. నా మాటిని ఇంటికెళ్ళో బెడ్షీట్ కప్పుకుని గమ్మున బచ్చుకోండి. క్యాబ్ బుక్ చేస్తాను, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోండి. పడే.
మరి అప్పటికి తగ్గకపోతే?
నేను మూడు రోజులైతే అదే బెడ్షీట్ లోపలికి వచ్చి నేను గట్టిగా పట్టుకొని బచ్చుకుంటానయ్యా. ఆ పోయేటప్పుడు ఆ కోటిగా తీసుకుపో.
సరే. అరే కోటి, డాక్టర్ గారికి బాయ్ చెప్పరా.
చెప్పారు ఎలమే కుండుగా.
ఆ డాక్టర్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళాడనమాట. రేయ్, నేను చెప్పానా మా బావ దగ్గరికి వెళ్తాడని? బావా bro, what's up my man?
అరే నిన్ను
ఆగాగు, క్యాండిడేట్ క్యాబ్ ఎక్కిచ్చేసావా?
ఎక్కించేశారా?
Very good very good, keep it up my boy.
ఏంట్రా గుడ్డు, ఏంటి గుడ్డు? ఒక తందూరి చికెన్ కాల్చినట్టు కాల్చేశాడ్రా. ఒక వారం రోజుల పాటు కోడిని కాల్స్తే ఎంత మాడిపోద్దో అంత మాడిపోయాడ్రా. బుగ్గైపోయాడ్రా, మస్ అయిపోయాడ్రా నాయన.
సరే ఇంటికి వచ్చి వస్తానులే. అది మా బావని ఏం చేసాడు అన్నావుగా?